Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది sadarem certificate అనేది రీసెంట్గా మనకి త్రీ మంత్స్ బ్యాక్ కానీ ఇలాంటి ఇదివరకు కానీ మీరు సచివాలయంలో అప్లై చేసుకుని ఉంటారు కదా. సో ఆ యొక్క sadarem certificate అనేది అప్లై చేసుకున్నాక మనకు ఒక నెంబర్ అయితే వస్తుంది, అక్నాలజ్మెంట్ అనేది. ఆ అక్నాలజ్మెంట్ తీసుకుని పలానా డేట్కు మీరు హాస్పిటల్కి రండి, మేము చెకప్ చేస్తామని చెప్పేసి మీది ఏ కారణం చేత అయితే మీరు అప్లై చేసుకుంటారో వాటికి సంబంధించి మీకు కేటాయించిన డేట్ ఏదైతే ఉందో ఆ డేట్లో వెళ్ళి మీరు హాస్పిటల్కి వెళ్ళి చెక్ వెళ్ళి చెక్ చేయించుకొని వచ్చిన తర్వాత మీరు మీ యొక్క స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలని చెప్పి చాలామంది అయితే ఫోన్ చేశారు, అలాగే కామెంట్ కూడా చేయడం జరిగింది. సో ప్రజెంట్గా ఇప్పుడు వాళ్ళు ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా sadarem స్లాట్ బుక్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సార్ కానీ మేడం కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఏపీ సేవ పోర్టల్లో మీరు మీ యొక్క సదరం ఐడి నెంబర్ ద్వారా అక్కడ స్టేటస్ అనేది మీకు జనరేట్ అయిందా లేకుంటే పెండింగ్ ఉందా అని చెప్పి తెలుసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా మీకు తెలుసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక సో మీకు సంబంధించి మీ యొక్క సచివాలయంలో వెళ్ళి తెలుసుకోండి. ఎవరైనా sadarem స్లాట్ పోయి వచ్చిన వాళ్ళు కింద నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ మీ యొక్క సదరం ఐడి నెంబర్ అనేది నాకు వాట్సాప్ చేంజ్ చేయండి, నేను చెక్ చేసి మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్గా మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సార్ కానీ మేడం కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఏపీ సేవ పోర్టల్లో సదరానికి ఎవరైతే వెళ్ళి వచ్చారో వారి యొక్క ఐడి నెంబర్ ద్వారా మన యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది, ఎలా డౌన్లోడ్ చేయాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో ప్రజెంట్గా ఇక్కడ మనకి ఏపీ సేవ పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి మీ సేవ సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మీ సేవ సర్వీసెస్లోకి అయితే వెళ్ళడం జరుగుతుందండి. సో ఇక్కడ నుంచి మన యొక్క సదరం ఐడి నెంబర్ అని తెలుసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయండి, రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే రూరల్ డెవలప్మెంట్ అని చెప్పేసి. ఇక్కడ మనకి రూరల్ డెవలప్మెంట్ ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ప్రింట్ sadarem certificate అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చింటారో వారి యొక్క సదరం ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ఈ sadarem certificate మీరు మీ యొక్క సచివాలయంలో ప్రింట్ తీసుకోవచ్చండి. ఇందుకు చలాన్ వచ్చేసి fifty rupees. So fifty rupees అయితే మనకి ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం సింపుల్గా మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క లాగిన్లో మీ యొక్క సదరం ఐడి నెంబర్ ద్వారా మీరు ఈ విధంగా మీరు హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత మీకు సంబంధించి మీ యొక్క సదరం ఐడి సంబంధించి పర్సంటేజ్ ఎంత ఉందని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి మీకు పిక్లో చూపించిన విధంగా హాస్పిటల్లో ఇంకా జనరేట్ కావాలంటే వచ్చిందని వాళ్ళు ఎవరైతే సంబంధిత హాస్పిటల్కి వెళ్ళొచ్చింటారో అక్కడ మీరు వెంటనే అక్కడ ఉన్నటువంటి డాక్టర్ని కన్సల్ట్ అయితే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే డాక్టర్లు ఉన్నారో వాళ్ళని కన్సల్ట్ అయిన వెంటనే మీ యొక్క ఐడి నెంబర్ అనేది ఓకే చేయడం జరుగుతుందండి. ఇక్కడ నేను ఐడి నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే వారి యొక్క డీటెయిల్స్ అయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో వారికి ఇక్కడ పర్సంటేజ్ అనేది ఫార్టీ వన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకి అలా సో మనకి ఇక్కడ డిజేబుల్ పింఛన్ సంబంధించి నలభై నుంచి అబోవ్ ఎంతైనా ఉండొచ్చు. పర్సంటేజ్ అనేది ఖచ్చితంగా నలభై అయితే ఉండాలి. సో అలా ఉంటే పింఛన్ పాసిబిలిటీ మనకు ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి కన్ఫర్మ్ ప్రింట్ అని చెప్పేసి మనం ప్రింట్ తీసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ గ్రామ వార్డు సచివాలయంలో వెంటనే వెళ్ళి ఈ విధంగా సదరం పోయించిన వాళ్ళు మీ యొక్క ఐడి నెంబర్ ద్వారా ఈ విధంగా తెలుసుకోండి. ఇన్ కేస్ మీకు సదరం ఐడి నెంబర్ తెలియకపోతే అది ఎలా తెలుసుకోవాలి ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోని పోస్ట్ చేస్తానండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.